Hi friends, welcome to VJR channel. AP SGT SA2024 విద్యా దృక్పథాలు. విద్య అర్థము. విద్య సంకుచిత, విస్తృత అర్థాలను కలిగి ఉంది. ముస్లిం విద్యా విధానములో మక్తాబులు అనగా ప్రాథమిక పాఠశాలలు. కలకత్తా, మద్రాస్, ముంబై విశ్వవిద్యాలయాల స్థాపన జరిగిన సంవత్సరం 1857. దక్షిణ భారతదేశ విద్య శిక్షణ అవసరాల కోసం కేంద్రముగా NCERT ఏర్పాటు చేసిన సంస్థ ప్రాంతీయ విద్యా సంస్థలు. ఆంగ్లంలో పర్యావరణాన్ని ఎకోలజీ అంటారు. ఏ భాషలోని రెండు పదాల సమ్మేళనములో ఎకోలజీ భావము స్ఫూర్తిస్తుంది? Greek. National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 1958. ఎవరి ఆధ్వర్యంలో నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఏర్పాటు చేయబడింది? మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ. జాతీయ మానవ హక్కుల చైర్మన్ మరియు సభ్యులను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి. విశ్వజనీన మానవ హక్కుల ప్రకటనలో మొత్తం ప్రకరణలు ఎన్ని? 30. జాతీయ సాక్షరత మిషన్ ప్రారంభించినది 1988. ప్రాచీన కాలములో కాల విద్యా విధానము ఏ కాలములో మొదలైంది? హరప్ప, మొహంజదారో. ప్రాచీన కాలములో విద్యను ఎక్కడ అభ్యసించేవారు? గురు ఆశ్రమాలు. గుప్తుల కాలములో ప్రధాన విద్యా కేంద్రాలు వారణాసి, నలంద. గృహస్థాశ్రమం ప్రకారం విద్య అనగా మంచి విద్యను పొంది సముపార్జించిన జ్ఞానములో ధర్మబద్ధముగా జీవిస్తూ ఉండడం. ఆనాటి విద్య విజ్ఞాన కేంద్రాలు ఆరామాలు, విహారాలు. దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రముఖ విద్యాపీఠము కంచి. వేదకాలము విద్యాకాలము క్రీస్తుపూర్వం 1400 నుండి 6000 వరకు. వేదకాలములో బోధన అనేది మౌఖికముగా. బౌద్ధ విద్యా విధానం ప్రధాన లక్ష్యం.
మోక్షం. బౌద్ధ కాలము నాటి విద్యా కేంద్రాలు ఆరామాలు, విహారాలు. మక్తాబులు అనగా ప్రాథమిక పాఠశాలలు. మదర్సాలు అనగా ఉన్నత పాఠశాలలు. వేదకాలములో విద్య అనర్హులుగా ఉండినవారు వైష్ణవులు. ఉపనయనం అనగా దగ్గరకు చేర్చడం. ఎవరి కాలములో 3RS బోధన, ఎలిమెంటరీ విద్యా బోధన ప్రారంభమైంది? బౌద్ధ కాలములో. బౌద్ధ విద్యా విధానము ఏ శతాబ్దములో విస్తరించింది? 6వ శతాబ్దం. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదానికి మూలపదము ఎడ్యుకేర్, ఎడ్యుసర్. ఎడ్యుకేషన్ అనే పదము ఏ భాషా పదము? లాటిన్. జీవితములో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపేది విద్య అని చెప్పింది జిడ్డు కృష్ణమూర్తి. ఆత్మజ్ఞానమే విద్య, మానవుని కర్మాన్యునిగా చేసేది విద్య అని చెప్పింది భగవద్గీత. ప్రతి మనిషిలోని దైవత్వమును వెలికితీసేది విద్య అని చెప్పింది సర్వేపల్లి రాధాకృష్ణన్. శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయానంద సరస్వతి. సంతోషాన్ని, బాధను సరిసమానముగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్య అని చెప్పింది ప్లేటో. సహజమైన, సుశీలమైన, ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య అని చెప్పింది పెస్టాలజీ. బ్రిడ్జి కోర్సుల్లో అందించే విద్య అనీత విద్య. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.